ఈ ఏడాది బాలీవుడ్కు కాలం కలిసొచ్చినట్లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు డజను కంటే ఎక్కువ మంది బాలీవుడ్ సెలబ్స్ కాలం చేశారు. వారిలో ప్రముఖంగా చెప్పుకోవాలంటే బాలీవుడ్లో ఒకప్పటి టాప్ స్టార్ dharmendra, ఆయన సుదీర్ఘకాలం పాటు అనారోగ్యంతో బాధపడుతూ సోమవారం నాడు కన్నుమూశారు. అలాగే ప్రముఖ నటులు నటీమణుల విషయానికి వస్తే సులక్షణ పండిత్, సతీష్ షా, పంకజ్ ధీర్, జుబిన్ గార్గ్, సంజయ్ ఖాన్ భార్య జరీన్ ఖాన్, కమెడియన్ అస్రానీ, యాడ్ వరల్డ్ను ఒక ఊపు ఊపినటువంటి పీయూష్ పాండే, మనోజ్ కుమార్, షిఫాలి జరీవాల్, వారిందర్ సింగ్ గుమాన్, రిషబ్ టాండన్ లాంటి వారు ఉన్నారు. అయితే dharmendra విషయానికి వస్తే ఆయన వెండితెరపై 3 దశాబ్దాల పాటు ఒక వెలుగు వెలిగారు. అలనాటి డ్రీమ్ గర్ల్ hemamalini ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే పెళ్లి చేసుకుని 45 సంవత్సరాలు గడిచినా వారిద్దరూ మాత్రం కలిసి ఉండలేదు. దీనికి కారణం ఏంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
బాలీవుడ్ హీరో dharmendra కొన్ని దశాబ్దాల పాటు వెండితెరను ఏలారు. అలాగే అలనాటి బ్యూటీ hemamalini ని 1970లో ఆమె టాప్ హీరోయిన్. ఇద్దరూ కలిసి నటించిన సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. hemamalini ని అప్పట్లో డ్రీమ్ గర్ల్ అని పిలిచేవారు. ఇద్దరూ కలిసి నటించిన సినిమాలు అప్పట్లో సూపర్ హిట్ అయ్యేవి. దీంతో ఇరువురి మధ్య ప్రేమ చిగురించింది. అయితే ధర్మేంద్రకు అప్పటికే పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. బాలీవుడ్లో ఇరువురి లవ్ స్టోరీ పలు వివాదాలకు తెరతీసింది. అయితే dharmendra తన మొదటి భార్య ప్రకాష్ కౌర్కు విడాకులు ఇవ్వకుండా hemamalini ని పెళ్లి చేసుకోవడం అప్పట్లో పెనుదుమారం రేపింది. ఇక ఇద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత dharmendra ద్వారా hemamalini కి ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. అయినా వారిద్దరూ మాత్రం ఈ 45 సంవత్సరాల్లో ఎప్పుడూ కలిసి ఉండలేదు. ఇక బాలీవుడ్లో dharmendra, hemamalini ని సెలబ్రిటీ కపుల్ అనేవారు. ఈ ఇద్దరు లెజెండ్స్ 1980లో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి పెళ్లి తర్వాత చాలా మంది hemamalini ని విమర్శించడం మొదలు పెట్టారు. ఒక పెళ్లైన వ్యక్తి నలుగురు పిల్లలుండే వ్యక్తితో ఎలా ప్రేమలో పడింది అనే విమర్శలు మాత్రం అప్పట్లో వెల్లువెత్తాయి. అయినా ఆమె మాత్రం ఎక్కడా దీని గురించి నోరు విప్పకుండా మౌనమే తన సమాధానమంటూ దీని గురించి వ్యాఖ్యానించలేదు. హుందాగా వ్యవహరిస్తూ ఈ 45 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎమోషనల్ మెచ్యూరిటీ చూపించారు. ఇక వీరి ప్రేమయానం 1970 నుంచి ప్రారంభమైంది. తూ హాసిన్ my Jawan set నుంచి మొదలైంది. అయితే అప్పటికే dharmendra అత్యంత ప్రజాదరణ కలిగిన నటుడు. పంజాబ్కు చెందిన dharmendra అప్పట్లో అందగాడు, మంచి ఫిట్నెస్తో ఉండేవాడు. అప్పటికే ధర్మేంద్రకు ప్రకాష్ కౌర్తో వివాహం జరిగింది. ధర్మేంద్రకు hemamalini కి మధ్య వయసు 12 సంవత్సరాల కంటే ఎక్కువ వ్యత్యాసం ఉంటుంది. అప్పట్లో hemamalini కూడా క్రమంగా టాప్ స్టార్గా ఎదుగుతున్నారు. తన ఫ్యాన్ బేస్ కూడా క్రమంగా పెంచుకున్నారు.
వీరిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ కాస్త వాస్తవ జీవితంలో కూడా ప్రతిబింబించింది. దీర్ఘకాలం పాటు కొనసాగిన వీరి రొమాన్స్ అప్పట్లో సినీ మ్యాగజైన్స్కి కావలసినంత మేత లభించినట్టయింది. అయితే వీరి లవ్ స్టోరీ విషయానికొస్తే పలు అడ్డంకులు ఎదురయ్యాయి. పలు అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయని hemamalini తన biography Hema Malini beyond the dream girl అనే పుస్తకంలో ఆమె ప్రస్తావించారు. అయితే hemamalini తల్లి జయ చక్రవర్తి ఆమె వెన్నంటే ఉండేవారు. షూటింగులకు కూడా ఆమె వెంటే వెళ్లేవారు. ఆమె సినిమా వ్యవహారాలు తల్లే చక్కబెట్టేవారు. తన బయోగ్రఫీలో ఆమె తన తల్లి గురించి ప్రస్తావిస్తూ తన తల్లి dharmendra బదులు జితేంద్రను పెళ్లి చేసుకోవాలని తనను కన్విన్స్ చేశారని, అలాగే జితేంద్ర కూడా hemamalini పెళ్లి చేసుకుంటానని ప్రతిపాదించారట. అలాగే సంజీవ్ కుమార్ కూడా హేమను పెళ్లి చేసుకుంటానని ప్రతిపాదనలు పంపించారట. అయినా ఆమె మాత్రం తాను ప్రేమించిన ధర్మేంద్రను తప్పించి ఇతరుల ప్రతిపాదనలు తిరస్కరించారు. ఇదిలా ఉండగా 1980లో dharmendra ఎట్టకేలకు హేమమాలినిని వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. అయితే ఆయన తన మొదటి భార్య ప్రకాష్ కౌర్కు విడాకులు ఇవ్వకుండానే హేమాను పెళ్లి చేసుకోవడం యావత్ దేశం షాక్కి గురైంది. dharmendra ధైర్యం చేసి పెళ్లి చేసుకోవడం అప్పట్లో పెను దుమారం రేపింది. అయితే ఇరువురు ప్రేమించి పెళ్లి చేసుకున్నా కలిసి మాత్రం ఉండలేకపోయారు. dharmendra ఇష్టంతో హేమమాలినిని పెళ్లి చేసుకున్నా మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా పెళ్లి చేసుకోవడంతో హేమమాలినికి భార్య హోదా దక్కదు. ఆ విషయం తనకు తెలుసునని హేమ అంటూ ఉంటారు. ధర్మేంద్రపై ఉన్న ప్రేమతో తాను భార్య హోదా ఉన్నా లేకపోయినా పెద్దగా పట్టించుకోలేదు. తనపై లేనిపోని పుకార్లు సృష్టించినా తాను పెద్దగా పట్టించుకోలేదు. hemamalini తన బయోగ్రఫీలో రాసుకొచ్చారు. ఇద్దరు బాలీవుడ్ టాప్ స్టార్స్ కాబట్టి బయటి నుంచి చూస్తే వారి లవ్ స్టోరీ అద్భుతంగా కనిపించొచ్చు. కానీ ఇద్దరి జీవితాల వెనుక ఎన్నో అడ్డుగోడలు, పరస్పర గౌరవం, త్యాగాలు కనిపిస్తాయి. పేరుకు పెళ్లి చేసుకున్న హేమమాలినిని మాత్రం ప్రశాంతంగా భర్తతో వేరుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. కాగా dharmendra మాత్రం తన మొదటి భార్యతో కలిసి ముంబైలోని జుహూ ఏరియాలో ఉండేవారు. hemamalini మాత్రం ఆయన ఇంటికి సమీపంలోని ఇల్లు తీసుకుని ఉండేవారు. హేమమాలినికి ధర్మేంద్రతో ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. వారే ఈషా, ఆహానా డియోల్లు. హేమ తన బయోగ్రఫీలో తానే ధర్మేంద్రతో వేరుగా ఉండాలని నిర్ణయించుకున్నానని చెప్పుకొచ్చారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకే ధరంజీతో కలిసి లేకున్నా తన ఇద్దరు కుమార్తెలతో సంతోషంగా ఉన్నానని బయోగ్రఫీలో ప్రస్తావించారు. సాధారణ తల్లిదండ్రుల మాదిరిగానే ధరంజీ తండ్రిగా తన బాధ్యతలు నెరవేర్చారని, దానికి తాను సంతృప్తిగా ఉన్నానని హేమ తన బయోగ్రఫీలో ప్రస్తావించారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే dharmendra మొదటి భార్య ప్రకాష్ కౌర్ను ఒక సినిమా ఈవెంట్లో కలిశానని హేమ చెప్పారు. అయితే అది ధర్మేంద్రతో పెళ్లి కాకముందు అని తెలిపారు. పెళ్లి తర్వాత మాత్రం ప్రకాష్ కౌర్ను కలవలేదన్నారు. ముంబైలో ఆమె dharmendra కుటుంబం డియోల్ ఫ్యామిలీ నివసిస్తున్న జుహూ ఏరియాలో ఉన్న ఇప్పటి వరకు ఆమె వారి ఇంటికి మాత్రం వెళ్లలేదు. ధర్మేంద్రతో శారీరకంగా సన్నిహితంగా ఉన్నా ఎమోషనల్గా దూరంగా ఉండాల్సి రావడంతో ఆమెను తీవ్రంగా బాధించేది. కొన్ని సంవత్సరాల క్రితం లెహర్ అనే సినీ రంగానికి చెందిన టీవీ ఇంటర్వ్యూలో ఆమె ధర్మేంద్రతో విడిగా ఎందుకు ఉండాల్సి వచ్చిందో బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ధర్మేంద్రతో విడిగా ఉన్నందుకు తానేమీ బాధపడ్డం లేదు. తన వరకు తాను సంతోషంగా ఉన్నాను. తనకు ఇద్దరు పిల్లలున్నారు. వారిని పెంచి పెద్ద చేసి వారి బాగోగులు చూడాల్సి ఉంది. ఇక dharmendra తనకి ఎప్పుడూ అందుబాటులో ఉండనే ఉంటారని అన్నారు. అయితే ఏ భార్య కానీ భర్త కానీ వేర్వేరుగా ఉండాలని కోరుకోరు. కొన్ని సందర్భాల్లో తప్పదు, దానికి తలొగ్గాల్సిందే అని hemamalini హుందాగా ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక hemamalini విషయానికొస్తే అక్టోబర్ 16, 1948లో తమిళ అయ్యంగార్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. న్యూఢిల్లీలో పెరిగారు. సుమారు 150 చిత్రాల్లో నటించారు. బీజేపీలో చేరి ఎంపీ అయ్యారు. వీరిద్దరి వివాహానికి హిందూ వివాహ చట్టం అడ్డంకిగా మారింది. దీంతో ఇరువురు హిందూ మతం నుంచి ముస్లింలుగా మతం మార్చుకున్నారు. హేమ ఆయేషాగా, బిఆర్ చక్రవర్తిగాను, dharmendra దిలావర్ ఖాన్ కేవల్ కిషన్గా పేరు మార్చుకుని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఇక దక్షిణాదికి చెందిన తారలు బాలీవుడ్లో ఒక వెలుగు వెలిగారు. శ్రీదేవి విషయానికొస్తే బోనీ కపూర్ను పెళ్లి చేసుకున్నారు. బోనీ తన మొదటి భార్య అర్జున్ కపూర్ తల్లి మోనా కపూర్ 1983లో పెళ్లి చేసుకున్నారు. 1996లో మొదటి భార్యకు విడాకులిచ్చి శ్రీదేవిని పెళ్లి చేసుకున్నాడు. ఇక మోనా మాత్రం దక్షిణాది తారలు తమ సంసారాలను కూల్చడానికి ఇక్కడికి వస్తున్నారని శాపనార్థాలు పెట్టడం అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. మొత్తానికి అలనాటి hero dharmendra hemamalini love story అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. అయినా ఇద్దరూ హుందాగానే తమ ముందున్న సవాళ్లను ఎదుర్కొన్నారు. dharmendra భౌతికంగా లేకపోయినా ఆయన లేని లోటు ఆయన అభిమానులకు ఆయన సినిమాలు తీరుస్తాయి. Rest in peace Dharamji. Prime9 ఆయన అకాల మృతికి ఘన నివాళులర్పిస్తోంది.